కుంటుపడింది.
కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం సుంకరపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి ఆలయంలో హిందూ సమ్మేళనం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తనికెళ్ల సత్య రవికుమార్, సంగాడి పూసలయ్య ప్రభుజీ హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి పరిసర ప్రాంతాల హిందూ సంఘాల నాయకులు ఈ సభ ప్రాంగణమంతా హరినామ సంకీర్తన గానాలతో నృత్య నాదాలతో సంకీర్తనలతో మారుమోగింది.
హిందువుగా పుట్టాను, హిందువుగానే నాకు తోచిన సహాయాన్ని, సేవని. తల్లి చూడండి భరతమాత, ఈ స్త్రీమూర్తులందరినీ చూస్తూ ఉంటే నుదుట పసుపుతో కుంకుమతో అలా చూస్తూ.
నా పేరు తనికెళ్ల సత్యరవి కుమార్, విశ్వ హిందూ పరిషత్ భాగ్యనగరం క్షేత్రం అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల కార్యదర్శిని. ఈరోజు యానాంలో ఎంతో వైభవంగా హిందూ సమ్మేళనం నిర్వహించ సమైక్యంగా ఉండాలి, సమరస భావంతో జీవించాలి. అదే సందర్భంలో ధర్మాన్ని కాపాడుకోవడం కోసం ప్రతి ఒక్కళ్ళు నడుం కట్టి ముందుకు రావాలి. ఈ దేశంలో ధర్మం నిలబడినప్పుడు మాత్రమే ప్రపంచంలో శాంతి ఉంటుంది అన్న విషయాన్ని ఇక్కడ ప్రస్తావించడం జరిగింది.
నిర్వహించినటువంటి ఈ సమ్మేళనం, హిందూ సమ్మేళనం ఏదైతే ఉందో ఇది ప్రతి ఒక్కరికి కూడా కావాలి. ఈ చైతన్యం అనేది ప్రతి కుటుంబం నుంచి రావాలి. ఇవాళ నేను హరే కృష్ణ మూమెంట్, హరే కృష్ణ సత్సంగ సంఘం శ్రీ రాధాకృష్ణ మందిరం గాడిమొగ గ్రామం నుంచి ఇక్కడికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఇక్కడ ఈ సభలో మాట్లాడుతున్నంతసేపు కూడా భావోద్వేగంతో ప్రతి ఒక్కరి స్పందన కూడా చూసాం. ఎందుకంటే రానున్నటువంటి రోజుల్లో మన భావితరాలకి మన హిందూ సమాజాన్ని అందించేటువంటి బాధ్యత మనపై ఎంతైనా ఉంది. దానికోసం ఇలా ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు నిర్వహిస్తున్న